ఉస్మానియా యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి రాకకు ముందు కొంతమంది విద్యార్థులతో పాటు నిరుద్యోగులను అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి అంశం మనం చూసినాం. దాంట్లో భాగంగా అనితా ముదిరాజ్ అనే విద్యార్థిని చాలా బలంగా కూడా రేవంత్ రెడ్డిని ప్రశ్నించింది. నేను పాలమూరు బిడ్డనే, మాకు న్యాయం చేయాలంటూ కూడా చాలా గట్టిగా గట్టిగా అడిగినటువంటి సిచ్యువేషన్స్. ప్రస్తుతం మనతో పాటు ఆమె ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అనితా ముదిరాజ్ గారు, చెప్పండి, మీ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైనట్టు ఉంది, ఎట్లా చూస్తారు?
నమస్తే అండి.
ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాల గడ్డ కదా. ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఈ విద్యార్థులను అణగదొక్కే ప్రయత్నం ప్రభుత్వం పదే పదే చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి కూడా అంటా ఉన్నారు, ఏదైతే నిర్బంధాలు సరైన విధానం కాదంటూ కూడా ఆయన మొన్న చెప్తా ఉన్నారు.
చూసిరా అండి మీరు ఎంత అదో ఆయన ఒక విధంగా ఏమంటున్నారు, ఇది ప్రజా ప్రభుత్వం, ఇక్కడ నిర్బంధం ఉండదు, ఎవరిని అరెస్ట్ చేయము, ఎవరికి తోచినట్టు వాళ్ళ ప్రశ్నలు అడగవచ్చు అని అంటారు. కానీ ఒక విద్యార్థి లీడర్ గా నేను విద్యార్థి సమస్యల పైన మొన్న నిరుద్యోగులు ఒక ఇద్దరు ఫోన్ చేసి నైట్ చస్తాం, ఇక మా పరిస్థితి ఇట్లా ఘోరంగా ఉంది, మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నాం, హైదరాబాద్ ఉండలేకపోతున్నాం అని నాకు ఫోన్ చేస్తే నేను ఒక ప్రెస్ ముఖంగా నిరుద్యోగుల తరపున బాధ చెప్పుకోవాలని ప్రెస్ ముఖంగా వచ్చి మాట్లాడినా. దానికి మమ్మల్ని మహిళా విద్యార్థులని కూడా చూడకుండా 10ంటికి తీసుకొని నైట్ 10ంటికి విడుదల చేసారు. మళ్ళీ అదే కాకుండా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసారు. ఆ పోలీసులు ఊకే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. అసలు
అంటే ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తే మహిళలు ఎవరిని కూడా రాత్రి కూడా ఉంచొద్దు.
ఉంచరు, ఉంచొద్దు. కానీ ఈయన ఆధ్వర్యంలో ఇట్లా జరుగుతుంది. మీరేమో ప్రజాప్రభుత్వం అంటాడు, ఇక్కడనేమో మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. ఈయన ఏమంటాడంటే పాత కక్షలతోని రాజకీయ నాయకులను ఎవరిని నేను అరెస్టు చేయదలుచుకోలేను, వాళ్ళు మూర్ఖులు అయితే నేను మూర్ఖుని కానా అని అంటాడు. మరి ఒక విద్యార్థులమై ఉండి, అమాయక ప్రజల బిడ్డలమై ఉండి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఆయనకు ఎంతవరకు కరెక్ట్? వాళ్ళని మాత్రం కోట్లు కోట్లు సంపాదించుకున్న ప్రజలు ముంచిన మాత్రం అరెస్ట్ చేయడు, కానీ మమ్మల్ని చేస్తాడా? మేము నిరుద్యోగుల తరపు నుండి మేము ఒక ప్రశ్న అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేస్తాడు ఆయన? ఆయనకు నిజం చెప్పాలంటే మా ఉస్మానియాకు వచ్చే రైట్ కూడా లేదు. గతంలో చూసుకున్నట్లయితే పనికిరాని వ్యాఖ్యలు చేసిండు మా ఉస్మానియా విద్యార్థి నాయకుల పైన. మా ఉస్మానియా విద్యార్థి నాయకులు మీరు చూస్తే ప్రతి రంగంలో జరిగే అన్యాయం పైన ప్రశ్న వేస్తారు, దానికి సమాధానం రాబడతారు. ఇక్కడ నుండే అన్ని దాంట్లకు సమాధానాలు వస్తాయి. చూసారు కదా, మన తెలంగాణ కూడా మన ఇక్కడ నుండే మనం సాధించుకున్నాం. విద్యార్థులే ప్రముఖమైన పాత్ర పోషించారు.
మళ్ళీ డిసెంబర్న ఖచ్చితంగా నేను ఉస్మానియా యూనివర్సిటీకి వస్తాను, ఖచ్చితంగా విద్యార్థులతో మాట్లాడతానంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అరెస్టులు చేయకండి, ఎవరు నిన్న నిరసన తెలియజేసినా కూడా ఖచ్చితంగా చేయనివ్వండి అంటూ ఆయన పేర్కొంటున్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఆయన వచ్చుడు ఏం లాభం లేదు. ఆయన వచ్చుడు ఏం చేయనికే, ఆయన మేనిఫెస్టో అప్పుడు రిలీజ్ చేసినప్పుడు ఏమన్నాడు, ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాడు. ఇప్పుడు మొన్న వచ్చేమో ఒక 2.5 సంవత్సరాలలో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటుండు. ఏమో బుచ్చమడుకుంటురా నిరుద్యోగులందరూ? అసలు నిన్ను మేము నీకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందే ఎందుకని? నిరుద్యోగుల సమస్యలు తీరుస్తావని. నిరుద్యోగులకు ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయవు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పవు, ఏం చేయవు. ఎందుకు ఆ మాటలు పనికిరాని మాటలు? నువ్వు వీడికి వచ్చి ఏం చేసేది ఉండే? మా బాధలు తీర్చండి. ఎన్ని రోజులు మీ కాలేలు మొక్కాలి? ఇదేమన్నా బానిస గడ్డ అనుకుంటారా తెలంగాణ?
నిరుద్యోగులే వద్దంటున్నారట, జాబ్స్ ఇప్పుడే ఇవ్వకండి అంటూ కూడా ధర్నాలు చేస్తున్నారు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ఎవరు ఆయన గతంలో చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీతో పోయిండు కదా, ఇప్పుడు కూడా ఆయనని చిక్కడపల్లి లైబ్రరీకి రమ్మను. ఎవరు వద్దంటున్నా మీరు మీడియా ముఖంగా మీడియా మిత్రులు కూడా ఆడికి రండి, చూడరు మీరే.
మళ్ళీ
ఎవరు వద్దంటారా జాబు లేక వస్తుంటే? హైదరాబాద్లో బతకడం అంటే మామూలు విషయమా? తల్లిదండ్రులని బాధ పెట్టుకుంటా వాళ్ళకు కూడా రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు అందరివి.
ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను అప్పుడు చెప్పిండు, ఇప్పుడు 2 ఏళ్ళకు 1 లక్ష ఉద్యోగాలు ఇస్తాను ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఆ 1 లక్ష ఉద్యోగాలు కూడా ఇస్తాడో ఇయ్యనో నమ్మకం లేదు ఈ పిట్టల దొర పైన. ఎంత ఘోరం అంటే మన రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంత సిగ్గుచేటు. అది క్యాబినెట్ హోదా గల మంత్రి పదవి, ఒక వర్తబుల్ క్యాండిడేట్ ఆయన ఆధ్వర్యంలో లేరా? కాంగ్రెస్ లెజిస్లేటివ్ మెంబర్స్ లేరా? ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఏంది? మేము విద్యాశాఖ మంత్రి లేడు కాబట్టి మీడియా ముఖంగా చెప్పుదామని పోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఎంత ఘోరం. ఇందిరాగాంధీ కూడా గతంలో ఆమె తాన్ని అన్ని శాఖలు పెట్టుకునేదంట, మరి ఈయన కూడా అన్ని శాఖలు ఈయన తానే ఉంచుకొని మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలంగాణ తీసుకొని గంగలో కలపాలనుకుంటున్నాము మేము.
విద్యాశాఖకు నేనే సమర్థున్నట్టు కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. పిల్లలందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటా అంటున్నాడు.
ఆయన సమర్థుడా? ఆయన ఎందుకు సమర్థుడా? ఆయన డిగ్రీ పట్ట కూడా లేదు, ఆయన సమర్థుడా? ఆయనకు మాట్లాడే పద్ధతి కూడా వస్తలేదు. ఇంకా కూడా ఒక పాలమూరు బిడ్డగా చెప్తున్నావు, ఆయన పాలమూరే, నేను పాలమూరు బిడ్డనే. ఎంత అది ఉంటది.
మీరు కూడా ఒక వీడియోలో చూసినాం, పాలమూరు బిడ్డనే నేను కూడా, మాకు అన్యాయం చేస్తున్నావు, మా తండ్రి నిన్ను నమ్మి ఓట్లేస్తే వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు చేస్తున్నావు అంటూ కూడా ఒక వాయిస్ వచ్చింది బయటికి.
అవునండి, కాంగ్రెస్ కరుడు కట్టిన కాంగ్రెస్ వాది మన ఆయన. ఆయన ఎట్లా అంటే మన అడిగినా కూడా లేదు లేదు నేను బీజేపీ ఫాలోవర్ని, అదే బీజేపీ ఓటే అంటే లేదు లేదు నేను చచ్చిపోయినాక కాంగ్రెస్ కే ఓటేస్తాను అట్లా చెప్తుండ ఆయన. అలా అట్లా ప్రేమున్న తండ్రుల ఒక బిడ్డలని మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఆ పోలీసులు ఎంత ఇబ్బంది పెడతారు. నీ ఆధ్వర్యంలో ఇంత నడుస్తుండే ఏం చేస్తున్నావు రేవంత్ అన్న? నువ్వు మంచిగా ప్రభుత్వాన్ని నడిపేయాలి, నిరుద్యోగులకు న్యాయం చేయాలి, వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అంతే. లేకపోతే ఇక పాకిస్తాన్ పైన ఇండియా యుద్ధం ప్రకటించినట్టుగా నీ పైన కూడా యుద్ధం ప్రకటించడానికి మన నిరుద్యోగులు రెడీ గురు.
అంటే మీ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు కదా, మీ పేరెంట్స్కి విషయం తెలుసా?
మా పేరెంట్స్ కు ఈ విషయం తెలియదండి, తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారు అసలు.
ఎందుకంటే చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ పోటీస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటోళ్ళు, కాంగ్రెస్ పైన అభిమానం ఉన్న వాళ్ళు బాధపడరు అసలు. మా ఎఫ్ఐఆర్ అని మాట వింటేనే వాళ్ళు గుండెలు తట్టుకోలేవు, అవి మామూలు విషయం కాదు వాళ్ళకి.
మళ్ళీ డిసెంబర్లో ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉంటాయా?
100% ఉండవు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే మనిషి కాదు ఆయన. అట్లా చెప్తాడు. ఆ సమయానికి తగ్గట్టు మనుషులను మెస్మరైజ్ చేయడం ఆయన నైపుణ్యం.
అంటే నిరుద్యోగ భృతి 4000 ఇస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చింది నిరుద్యోగులకి. ఎక్కడన్నా నిరుద్యోగ భృతి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మీరు చూస్తలేరా? వచ్చినాయి ఆయన ఏడొచ్చినాయి, ఏడు రాలే కదా. ఆయన ఎన్నో హామీలు చెప్పిండు, వరాల జల్లు లేక ఆ మేనిఫెస్టోలో చూసి కూడా చెప్పక ఏడు అన్నట్టుంది ఆ మేనిఫెస్టో. కానీ ఒక్కడన్నా అమలుకు నోచుకున్న చోటే లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల కూడా నిరుద్యోగులంతా సానుకూలంగా ఉన్నారు. కొంతమంది కావాలనే రెచ్చగొడుతూ వాళ్ళందరిని కూడా ప్రేరేపిస్తున్నారు, ధర్నాకు కూడా పిలిపిస్తున్నారు అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు.
అట్లా నేను అందుకోసంగా నేను చెప్తున్నది, Osmania university, Ambedkar library university అంబేద్కర్ యూనివర్సిటీ లైబ్రరీ ఉంది కదా, అక్కడ అన్న లేకపోతే చిక్కడపల్లి లైబ్రరీ అన్న అక్కడ మొత్తం నిరుద్యోగులే ఉంటారు. ఆడికి పోతే మీరు మీడియా ముఖంగా ఆయన కూడా వస్తే వాళ్ళు ఆపోజిట్ ఎట్లున్నారు అనేది తెలుస్తుంది అనమాట. ఎందుకు ఉత్తమ మాటలు చెప్పడం?
అశోక్ నగర్
అది ఉద్యోగాలు వేస్తే చదువుకోనికి ఎంతమంది రెడీగా ఉంటారు? వద్దంటారు ఆ నోటిఫికేషన్ వస్తా అంటే? తప్పు, ఇది తప్పు మాట. ఎందుకు వద్దంటారు చెప్పు? ఎంతో మంది ఉంటారు,
రేవంత్ రెడ్డి ఎందుకు అశోక్ నగర్కు వెళ్ళలేకపోతున్నాడు ఇప్పటి వరకు కూడా?
ఎందుకు వెళ్ళలేకపోతారు అంటే ఆడికి వెళ్తే పరిస్థితి ఎట్లుంటుందో మనందరికీ తెలుసు. ఇక నిరుద్యోగులు ఊకుంటారా అసలు? ఊకుంటారా? అట్లుంది పరిస్థితి.
మహిళలను చూడకుండా రాత్రిల వరకు ఉంచుకొని చాలా వరకు కూడా ఇబ్బందులు గురి చేసారు పోలీసులు అని మీరు చెప్తా ఉన్నారు.
అవును, గత ప్రభుత్వంలో కూడా ఇట్లా లేదు అసలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత అరాచకం. ఆ పోలీసులు కూడా ఆయన ఏం పోలీసులు పెంచి పోషిస్తున్నారో నాకు అర్థం కాదు. మీడియా ముఖంగా అయితే ఎంత అద్భుతంగా మాట్లాడతావో వాళ్ళకు కనీసం మాట్లాడే అది కూడా లేదు. వాళ్ళు మేము పన్నులు కడితే బతుకుతురు పోలీసు వాళ్ళైనా ఎవరైనా ప్రభుత్వంలో పని చేసే వాళ్ళు. ప్రజా పన్నులతోనే ప్రభుత్వం నడుస్తుంది. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే ప్రభుత్వం. కానీ వాళ్ళు ఎంత చదువుకున్నా అదే లేదు, డిపార్ట్మెంట్ కు వాల్యూ తీసేస్తారు వాళ్ళైతే.
ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తా ఉన్నారు మరో పక్క.
ఫ్రెండ్లీ పోలీసు కాదు, తొక్క పోలీసు కాదు. ఆ ఉస్మానియా గడ్డ అంటే ఏంది? ప్రశ్నించే తత్వం ఉస్మానియా గడ్డలో ఉంది. ఉస్మానియా గడ్డలో చదివిన ప్రతి ఒక్క విద్యార్థిలో ప్రశ్నించే రక్తం ఉంటది. ఆ ప్రశ్నిస్తే మమ్మల్ని ఏమంటుండే తెలుసా, ఇక్కడ నోటి మీరు ఇంత చదివినా సరే మిమ్మల్ని డిబార్ చేపిస్తాం, మీరు చదవకుండా చేస్తామని అంటారు. గింత అరాచకత్వం ఆ పోలీసులు.
అంటే కాంగ్రెస్
ఆ పోలీసులు మా మీద కేసు పెట్టడం ఏంది? మా పబ్లిక్ న్యూసెన్స్ అంట. మేము పోస్ట్ ఆఫీస్ కాడ మాట్లాడుతున్నాం ఈ కాలేజ్ ఇంకా అది పబ్లిక్ న్యూసెన్స్ కింద వస్తుందా? ఎవరైనా ఉన్నారా? మీడియా ముఖంగా మాట్లాడితే పబ్లిక్ న్యూసెన్స్ అని ఎఫ్ఐఆర్ నమోదులు చేసి ఇబ్బంది పెడతారు మమ్మల్ని.
అంటే దాంట్లో చాలా వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళంటూ కూడా మెన్షన్ చేశారు ఎఫ్ఐఆర్ కాపీలో.
నా అనిత ముదిరాజ్ అని ఉంటే నా ఫేస్బుక్ ఓపెన్ చేసి చూడండి. నేను బీఆర్ఎస్ ఏందండి, నేను బీఆర్ఎస్ కాదు, ఏబీపీ.
దాంట్లో మెన్షన్ చేసి ఉండే కదా పోలీసులు కూడా.
అలా వాళ్ళు గట్లా చేస్తారు చూడు, వాళ్ళకు ఆ బీఆర్ఎస్ పార్టీ కక్ష ఉంటే ఇక మమ్మల్ని బీఆర్ఎస్ అంటారా? గతంలో నేను ఏబీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీగా చేసిన, విద్యార్థి లీడర్ గా ఉన్నా, నా నిరుద్యోగుల తరపున నా వాయిస్ వినిపించాలనుకున్నా వినిపించిన అండి. అది
ఫైనల్ ఏం చెప్తారు రేవంత్ రెడ్డి అంశం మీద?
ఏం చెప్పేది ఏముంది, తొందరగా నిరుద్యోగ నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది, నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇక తిరుగుబాటు ప్రకటిస్తారు నిరుద్యోగులు, అంతేగా నువ్వేం చేయలేవు అప్పుడు.